Hi all, welcome back. ఇవాళ వీడియో వచ్చేసి ఎగ్జిబిషన్ అనమాట. మేము ఎగ్జిబిషన్కి వచ్చాము. సో అది మీరు కూడా ఇక్కడ ఎట్లా ఉందో చూస్తారని వీడియో చేశాను అనమాట. వీడియోని కంటిన్యూ చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నాకు ఫస్ట్ టైం కదా నేను రావటం, నాకు కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ క్యాండీ షాప్ ఒకటి ఉంది. నెక్స్ట్ కొంచెం మూవ్ అవ్వగానే ఇక్కడ ఫేస్ పెయింట్స్ అనమాట. చూస్తున్నారా, హాఫ్ ఫేస్ అయితే $10, ఫుల్ ఫేస్ అయితే $15 అంట. సో నేనైతే ఇంకా వద్దని చెప్పాను. మేబీ ఆ పెయింట్స్ వల్ల ఫేస్ ఏమన్నా పాడైపోతుంది, చిన్న పాప కదా అని వద్దని చెప్పాను. ఇది చూస్తున్నారా, ఈ రైడ్స్ చూస్తే నాకైతే మైండ్ పోయింది. రియల్గా చూస్తే మాత్రం ఇంకా ఏం లేదనమాట. వాళ్ళు ఎట్లా అరుస్తున్నారంటే గాల్లో ప్రాణాలు గాల్లోనే పోతాయి ఏమో అన్నట్టుంది, అట్లా అరిశారు. ఇంకా తిన్నదంతా వచ్చేసిద్దేమో ఆ రకంగా ఉందన్నమాట. అది చూస్తానికి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. కొంచెం అంటే మనకి ఇండియాలో మరీ ఇంత హార్డ్గా ఉండవు కదా రైడ్స్ వచ్చి. ఇక్కడ మాత్రం ఇది చూస్తున్నారా, ఇది మరీ నమ్మో. కానీ వీళ్ళు ఎక్కే వాళ్ళు కూడా చాలామంది చూస్తూ, మీరు చూస్తే చూసారు ఎంత పెద్ద లైన్ ఉందో, వాటికి కూడా వెయిట్ చేస్తున్నారనమాట. మేబీ చాలా వరకు అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటారు కదా. నేనైతే అస్సలు సమస్యే లేదనమాట. నేనైతే అసలు ఒక్కదాని దగ్గర కూడా వెళ్ళలేదు. జెంట్ వీల్ కూడా చాలా పెద్దగా ఉంది ఇక్కడ అనమాట. కూపన్స్ అనమాట, మనకి ఇట్లా ఆఫర్లు ఉంటాయి. కొన్ని కరెక్ట్గా నాకు తెలియదు, కొన్ని తీసుకుంటే కొన్ని అంటే 4 తీసుకుంటే $40, అంటే 4 రైడ్స్ అట్లా ఎక్కచ్చు అనమాట. సింగిల్ టికెట్ తీసుకుంటే ఎక్కువ పడుతుంది. సో అట్లా ఉంటాయి అనమాట ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి చిన్నపిల్లలకి జస్ట్ టైంపాస్కి గేమ్స్ లాగా పెట్టారు. సేమ్ మన సైడ్ గేమ్స్ ఉంటాయి కదా, అట్లానే కొంచెం డిఫరెంట్గా ఇక్కడ ఉన్నట్టు ఉందన్నమాట. ఇవి జస్ట్ ఫిషింగ్ అనమాట. $5కి సంథింగ్ 10 ఫిషెస్ అట్లా మనం పట్టుకోవచ్చు, అట్లా పెట్టారు జస్ట్ టైంపాస్కి పిల్లలకి. సో ఇది కూడా అంతే అనమాట, డక్స్వి. నేను ఫస్ట్ టైం చూసా కదా, నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఇవన్నీ. సో ఫైనల్గా మా పిల్లలైతే హనీబీ రైడ్ ఒక్కటి ఎక్కారు. ఈ రైడ్స్ అన్నీ చూసి ఎక్కమని చెప్పారు, వాళ్ళు కొంచెం భయం వేసింది. ఇంకా మనం కూడా ఎక్కించలేము కదా అంత పెద్ద పెద్ద రైడ్స్ చిన్నపిల్లలకి. సో ఈ హనీబీ రైడ్ అయితే చాలా బాగుంది, మంచిగా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారనమాట. ఇవి చూసారా, ఈ డక్స్కి బ్యాక్ సైడు లక్ అని రాశారు. అంటే మనం పిక్ చేసుకున్నవి వస్తే మనకి ఆ టాయ్స్లో ఒక టాయ్ ఇస్తారంట. సో విన్ విన్ అని రాసింది. అట్లా మనం పిక్ చేసుకుంటే అవి వస్తాయంట. వస్తే మనకి ఆ టాయ్స్లో ఏదో ఒకటి ఇస్తారు. ఇది వచ్చేసి హనీబీ చెప్పాను కదా, మా పిల్లలు ఎక్కారు. ఇది వచ్చేసి ఒక్కొక్కరికి $9 ఛార్జ్ చేశారు.
మన మనీలో వచ్చేసి 1200 అట్లా పడింది. కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మేము ఇది ఫస్ట్ టైం కదా ఎగ్జిబిషన్కి వెళ్ళటం, సో పిల్లలకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది అదంతా చూడంగానే. చూసారా, వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్నోడు మెయిన్, అసలు వాడు ఎక్కడేమో అనుకున్నాను, కానీ వాడు కూడా ఎక్కి ఎంజాయ్ చేశాడు. ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ అనమాట. వాళ్ళు వచ్చి ఏమీ మనకి ఎక్కించరు, మనమే ఎక్కి మనమే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మళ్ళీ దిగేటప్పుడు మనమే దిగాలి. సో వాడికి రాదు కదా, వాళ్ళ అక్క హెల్ప్ చేస్తుంది. ఇంకా పక్కన చూస్తున్నారా యాపిల్ స్ట్రాబెర్రీ, అది అసలు ఇలా తిప్పేస్తుంది అనమాట ఫుల్ రౌండ్గా. అది కూడా బాగుంది చూస్తానికి. ఇంక ఇవన్నీ చిన్న చిన్న పిల్లలవి చిన్న చిన్న రైడ్స్ అనమాట. ఇక్కడ ఒకటి స్లైడర్ ఉందన్నమాట. అసలు అది ఏమీ లేదు, జస్ట్ మనకు ఒక గోనె సంచులు బియ్యం బస్తాలు ఉంటాయి కదా, అదొక సంచి ఇచ్చి పైకి పంపిస్తున్నారు. దాని మీద కూర్చొని కిందకి స్లైడ్ అవటమే. జస్ట్ అదొక ఏంటి ఎక్స్పీరియన్స్ చేస్తామన్నట్టు పైనుంచి కిందకి జారటం అంతే. దానికి కూడా లైన్లో నిలబడి నుంచొని ఉన్నారు. మేబీ వీకెండ్ కదా, వీళ్ళందరూ ఇట్లా ఎంజాయ్ చేస్తారేమో, ప్రతి చిన్నది ఎంజాయ్మెంట్ లాగా. చూస్తున్నారా, ఒక అలా గోతం ఇచ్చారు, దాంట్లో ఇలా కాలు పెట్టుకొని ముందుకు రావాలి. ఇది చూస్తున్నారా, ఇది కూడా బాగుందన్నమాట డ్రాగన్ది. ఇంకో సైడ్ వస్తే ఇవన్నీ ఇలా గేమ్స్, మనకి సేమ్ ఇండియాలో మనకి ఎట్లా ఉంటాయి బాల్ గేమ్స్ అట్లా సేమ్ అట్లానే అనమాట. కాకపోతే వీళ్ళు ఏంటంటే జస్ట్ మనం టైంపాస్కి ఆడటమే. నాకు తెలిసి ఎవ్వరికి ఆ టాయ్స్ ఎవ్వరికి రాలేదు. మేము ఏంటంటే మనకి ఎటు పడవు కదా, సో ఎటు $10 పే చేయాలి కదా, $10 ఇస్తాం మాకు ఆ టాయ్స్ ఇస్తారా అని అడిగాము. వాళ్ళేమో అట్లా ఇవ్వమండి, మాకు ఆ టాయ్స్ ఎక్కువ కాస్ట్ పడతాయి. వాళ్ళు చెప్పింది అయితే అట్లా చెప్పారనమాట మాకు. మనం ఎటు ఆడినా మనకి యూజ్లెస్, మనకు అవి ఏమి రావు, సో ఆ మనీతో మాకు టాయ్ ఇవ్వండి. చిన్నోడు బాగా అడిగాడు టాయ్ కావాలని అని అడిగితే వాళ్ళు అట్లా ఇవ్వరండి, ఇట్లా రూల్స్ ఉండవు ఇక్కడ అని చెప్పారు. ఆ మనీతో మనం బయటే కొనుక్కోవచ్చు కదా టాయ్స్. ఇవి కొంచెం నాకు డేంజర్గా అనిపించింది. బీర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి పెట్టారు. అవి పెట్టి బాల్తో వాటిని బ్లో చేయాలన్నమాట, అవి పగలు కొట్టాలి.
అదొక కొంచెం అక్కడంతా గాజు పెంకులు పడిపోయి ఉన్నాయి అన్నమాట. ఇదైతే అసలు ఎన్నిసార్లు ట్రై చేశారు ఆ పిల్లలు, ఎన్నిసార్లు ట్రై చేసినా అది పడలేదు. మేబీ అది ఫేక్ అని నేను అనుకుంటున్నాను. అది గ్లాసులు ఉంటాయి కదా, గ్లాసులు పెట్టి బాల్తో కొడితే గ్లాసులన్నీ పడాలి. పడితే అది స్కేటింగ్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో సైడ్ పక్కన ఉంది, అది వస్తుందంట. పాపం ఈ పిల్లలు చాలాసార్లు ట్రై చేశారు కానీ అస్సలు అది అవ్వలేదన్నమాట. ఇది వచ్చేసి బాల్స్ వేస్తే ఆ హోల్లో పడాలి. మొత్తం 180 పాయింట్స్ వస్తే ఆ టాయ్స్లో ఏదో టాయ్ వస్తుంది. ఇది చూసి మా పిల్లలైతే ఎన్నిసార్లు ఆడారు. నాకు కరెక్ట్ టయానికి నాకు ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇది వాళ్ళ వీడియో. Thank you.